ఇగోండి చూసారా, ఇవి ముంజులు, తాటి ముంజులు అనమాట. ఇవి వేసవకాలంలో చక్కగా తింటారండి. ఇవి చాలా మంచిది. దీని గురించి మీకు అన్నీ వివరించి నేను చెప్తాను. చూసారు కదండి, ఇవిగోండి చూసారా, చక్కగా దీంట్లో వాటర్ ఉంటుంది. ఇందులో ఆ వాటర్ చక్కగా ఇదేసి ఇవి ఒలుసుకొని చక్కగా పంచదార జమ్ముకొని తింటే మధురాతి మధురంగా ఉంటుందండి. చాలా ఇది ఆరోగ్యానికి మంచిది ఇది. ఓకే, నేను అన్నీ వివరించి మీకు చెప్తాను. నేను చేసి ఇదిగోండి, ఇందాక మీకు ముంజులు చూపించారు కదా, చక్కగా ఇదిగోండి ఈ రకంగా చక్కగా ఒలిచేసాను. దీంట్లోనే చక్కగా పంచదార వేసి పిల్లలకు పెట్టుకుంటే ఎంత బాగుంటుందోనండి టేస్ట్. దాంట్లో కూడా జ్యూస్ ఉంటుంది, వాటరు. ఆ వాటర్ కూడా ఇదిగో ఈ రకంగా ఇలా చెక్కాను చాకుతో. చూసారుగా, ఇలా చెక్కాలి. ఇలా చెక్కుని చక్కగా పిల్లలకు పెట్టుకుంటే చక్కగా తింటారండి. ఇదిగోండి చూసారుగా, అవన్నీ కూడా నేను అలాగే చెక్కాను. చక్కగా ఈ రకంగా క్లీన్ చేసుకుని చక్కగా ఇలా చెక్కుకోవాలి. ఇప్పుడు చెక్కేసాను కదా ఆల్రెడీ. దీని మీద మనం ఇదిగోండి పంచదార వేస్తున్నాను. చూసారుగా, ఇదిగో ఇలా పంచదార వేసి చక్కగా నానబెడితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. మీ పిల్లలకు కూడా మీరు అలా ఈ వేసవికాలంలో బాగా వస్తాయి కదండి ఇవి. చూసారా, చక్కగా నానిపోయి ఉంటాయన్నమాట. ఈ రకంగా చిమ్మాను. అలా చక్కగా క్లీన్ చేసుకోవాలి. ఓకే, ఇదిగోనండి చూశారు కదా తాటి ముంజల్లో ప్రయోజనాలు చూశారు కదా. ఇదిగోండి చక్కగా ఈ రకంగా ఒలిసి పిల్లలకి పెట్టుకోవాలి. లెక్క ప్రకారంగా అయితే పొట్టు ఉండంగానే తినటమే ఆరోగ్యం అండి, అది ఇంకా మంచిది. పొట్టుతో ఉండి తినటమే, మనం పెద్దవాళ్ళమైతే పొట్టుతో తింటాము, పిల్లలు అలా తినరు కదా. దాని మూలంగా ఇదిగో ఇలా ఈ రకంగా చక్కగా ఒలిసాను. ప్రతిదీ కూడా ఈ రకంగా ఒలిచానండి. ఇదిగోండి చూసారా, తాటి ముంజలు ఈ రకంగా ఉంచాను, చక్కగా పిల్లలు తింటారని. దీంట్లో జ్యూస్ ఉంటుందండి. ఇదిగోండి కొబ్బరి నీళ్ళు జ్యూస్ లాగా చక్కగా భలే చాలా బాగుంటుందండి. ఇదిగోండి చూసారా, ఇగో జ్యూసు చాలా బాగుంటుందండి. బా చాలా బాగుంటుందండి. అసలు ఈ ముంజు, తాటి ముంజులు ఎంత ప్రయోజనాలు ఉన్నాయనుకున్నారు. దీనివల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది. బాలింతలు, ఈ గర్భిణీతో ఉన్న స్త్రీలు కూడా తినాలండి. మూడు ముంజులు తింటే కొబ్బరి బొండం తాగినంత బలం ఇది ముంజులు. ఈ ఎండాకాలంలో బాగా మనం విరిగా దొరుకుతాయి. ఎందుకంటే మనకి సిటీలో బోల్డ్ రేటు, పల్లెటూరులో ఎక్కువగా ఉంటాయి కదండి, మనకు దొరుకుతాయి. సిటీలో మటుకు బాగా రేటు ఎక్కువ అండి ముంజులు. ఈ సిటీలో ఏంటండి, పల్లెటూరులో కూడా బాగా రేట్లు అక్కడ చూసి ఇక్కడ కూడా బాగా పెంచేస్తున్నారు. మన అవసరం కదా, మనం కొనుక్కుంటున్నాము. ఇది చలవ చేసే పదార్థం కదా, పిల్లలు కూడా తినటం చాలా మంచిది. ఇవి చూశారు కదా, దీంట్లో చక్కగా జ్యూస్ ఉంటుంది.
ఇదిగోండి వాటర్ వాటర్ చూసారా, భలే ఉంటుంది ఈ వాటర్. ఇందులో వాటర్ కూడా చాలా బాగుంటుంది. ఓహో, చాలా బాగుందండి. ప్రతి వాళ్ళు పిల్లలకి చక్కగా వేసవకాలం వచ్చిందంటే చలవ చేస్తుంది ముంజులు. ఇది చెప్పాను కదా, కొంచెం మీకు చూపించాను కదా. పంచదార కూడా చక్కగా జిమ్మేసుకుని పొట్టుతో తింటే ఇంకా మంచిది. మన పెద్దవాళ్ళం అండి, చాలా మంచిది పొట్టుతో తింటే. ఓకే, అంత చక్కగా మీరు కూడా తినండి ఈ రకంగా. పిల్లలకు చక్కగా ఒలిసి ఇలా పెట్టాను అనమాట, వాళ్ళు తింటారు. మీరు కూడా ఈ రకంగా తినండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.